హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఉప్మా రవ్వతో అయితే చాక్లెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తానండి. పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చాయి కదండి. ఇలా మనం కొత్త కొత్త రెసిపీస్ అయితే చేస్తూ ఉంటాము. వాటిలో ఒకటైన చాక్లెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అందరూ కూడా వీడియోని అయితే చాలామంది అయితే చూస్తున్నారు, కానీ వీడియోకి అయితే ఎవ్వరు కూడా లైక్ ఇవ్వడం లేదండి. ఒకసారి మా కష్టాన్ని చూసి కూడా కొత్త యూట్యూబర్స్ని కూడా మీకు వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు ఉప్పును వేసుకొని అంతా చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనకు చపాతీ ముద్ద ఏ విధంగా చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదేవిధంగా చపాతీ పిండి ముద్దనైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోనట్లుగా కవర్ చేస్తూ పైన ఒక గిన్నెనైతే బోర్లించుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు దాకా బొంబాయి రవ్వనైతే యూస్ చేస్తున్నానండి. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వను నెయ్యి వేసుకున్న తర్వాత లైట్గా రెండు నిమిషాల పాటు కలర్ చేంజ్ అస్సలు కాకూడదండి. కలర్ చేంజ్ కాకుండా మంట సిమ్లో ఉంచి అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఉప్మా రవ్వలోకి ఒక కప్పు బొంబాయి రవ్వకి వచ్చేసి రెండు కప్పుల దాకా నీళ్ళనైతే రెండు కప్పులన్నర దాకా నీళ్ళనైతే తీసుకోవాలి. ఒక కప్పు పాలు, ఒకటిన్నర కప్పు నీళ్ళనైనా వేసుకోవచ్చు మీకు నచ్చినట్లయితే. నా దగ్గర రీసెంట్గా పాలు లేవు కాబట్టి నేనైతే రెండున్నర కప్పులు నీళ్ళు నేనైతే రెండున్నర కప్పుల దాకా నీళ్ళనైతే వేసుకుంటున్నాను. మీ మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నట్లయితే డ్రై ఫ్రూట్స్ కూడా చిన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోవచ్చు. పిల్లలకి చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుందండి. పాలు కూడా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నేనైతే చాలా ప్లెయిన్గా చేస్తున్నానండి. ఒక కప్పు రవ్వకు వచ్చేసి ఒక కప్పు దాకా షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ షుగర్ ఇష్టం లేని వాళ్ళు చిన్నగా బెల్లాన్ని అయితే చిన్న చాలా మెత్తగా అయితే పొడిలాగా చేసేసుకొని అయితే వేసేసుకోండి. చాలా చక్కగా ఈజీగా కరిగిపోతుందండి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ పైన సిమ్లో ఉంచి అయితే అంతా మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే మనకు చాలా గంధం ఉన్నట్లుగా చాలా మెత్తగా అయితే అయిపోతుందండి. చాక్లెట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఇలా రెండు నిమిషాలు కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న గోధుమ పిండి ముద్దనైతే తీసేసుకొని గోధుమ పిండి ముద్దనైతే పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకోవాలి. మనమైతే చపాతీ పిండిని ఏ విధంగా ఒత్తుకుంటామో అదే విధంగా చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసేసుకున్న తర్వాత ఒక చపాతీ కర్రతోటి మనం చపాతీలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీలను ప్రిపేర్ చేసుకునేటప్పుడు అన్ని చపాతీలను ఒకేసారి ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నట్లయితే మనం చాలా సింపుల్గా అయితే చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నాకు తీసుకున్న క్వాంటిటీకి మూడు చపాతీలు అయితే అయ్యాయండి. అంత మందంగాను కాదు, అంత పలసగాను కాదు, మామూలుగా అయితే చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా రెడ్ కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. రెండు చుక్కల వాటర్ని అయితే యాడ్ చేసుకొని ముందుగా చేసుకున్న కేసరిని అయితే మొత్తం అంతా కలిసేలాగా ఫుడ్ కలర్ని కలిపేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. పిల్లలకు చేసే పని కాబట్టి మీరైతే యూజ్ చేయకండి. నేనైతే వీడియో కోసం అని చెప్పేసి కలర్ఫుల్గా కనిపిస్తుంది అని చెప్పేసి యూజ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే యూజ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. రెడ్ కలర్ అండ్ గ్రీన్ కలర్ని అయితే రెండు ఫుడ్ కలర్ని యూజ్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు చపాతీ సీట్లను అయితే తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా డబ్బా షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. నేను అన్నీ కలిపి కట్ చేశానండి. ఇప్పుడు వాటిని డివైడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న చపాతీ ముక్కలను పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు ఒక చపాతీ షీట్ ముక్కనైతే తీసుకుంటున్నాను. ఎందుకంటే చాక్లెట్ ప్రిపేర్ చేయాలి కదండి. ఇప్పుడు తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసి ముందుగా కేసరి ముద్దనైతే ఒక చిన్న బౌల్ లాగా అయితే చేసేసుకొని ఈ షీట్ పైన పెట్టేసి చాక్లెట్ చాక్లెట్ అయితే ఎలా ఉంటుందో ఆ షేప్ను అయితే ఇచ్చేసుకోవాలి. అవతల అవతల వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేయాలి. ఒకవేళ ఈ విధంగా అతుక్కోకపోయినట్లయితే కొన్ని వాటర్ వేసి కూడా అతికించుకోవచ్చు. నాకైతే చాలా ఈజీగా అయితే అతుక్కుంటుందండి. చూడండి, ఈ విధంగా చాక్లెట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకున్న తర్వాత ఒక స్పూన్తో అయితే మనమైతే ఒక చిన్న డిజైన్ అయితే ఇచ్చుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గీతలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కూడా అన్ని చాక్లెట్ సీడ్స్ను కూడా అన్ని చాక్లెట్లను కూడా మనం ఈ విధంగా చేసి పక్కన ఉంచుకున్నట్లయితే చాలా ఈజీగా అయితే మనకు ప్రిపేర్ అయిపోతాయండి. చూడండి, ఇలా ఒత్తుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఒత్తుకున్నట్లయితే చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. చూడండి, ఎంత చక్కగా చాక్లెట్ ఆకారపు అయితే వచ్చిందో. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి అన్ని ఇట్లని పక్కనుంచుకోవాలి. ఇలా పక్కనుంచుకున్న చాక్లెట్స్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా చేసి పక్కనుంచుకున్న చాక్లెట్లను అయితే ఒకటొకటిగా అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని చాక్లెట్లను వేసేసుకొని మీకు నచ్చిన కలర్లో అయితే మీరు వీటిని ఫ్రై చేసుకోవచ్చండి. చూడండి, ఇవి వేయించుకోవడానికి ఒక ఐదు నిమిషాల సమయం అయితే పడుతుంది. వెంటనే స్పూన్తో అటు ఇటు కదపకండి, ఒక రెండు మూడు నిమిషాలు అయితే అలా వదిలేయాలి. ఎందుకైతే ఇవి నూనెలో వేసిన తర్వాత ఇవి విడిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి సరిగ్గా ఒత్తుకోకపోయినట్లయితే. నాకైతే ఇక్కడ ఒక్కటి కూడా విడిపోలేదండి, చాలా చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి. చూడండి, మనకు లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఒకటొకటిగా చాలా స్మూత్గా అయితే వీటిని తిరిగేసుకోవాలి. బాగా ఎర్రగా అయ్యే వరకు అయితే వేయించుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడ్డానికైనా సరే తినడానికైనా సరే చాలా చాలా బాగుంటాయండి. కొత్తగా పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఇందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నట్లయితే ఇంకా చాలా హెల్తీగా ఉంటాయండి, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతాయండి. కొత్త కొత్తగా చేసేటప్పుడు ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని అయితే యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఏదైనా వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చూడండి, మనకు చక్కగా అయితే చాక్లెట్స్ అయితే వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన పిల్లలకి ఎంతగానో నచ్చే చాక్లెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఎంత చక్కగా ఎంత చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching friends.